Telangana Congress ప్రభుత్వం ఆరు గ్యారంటీల్లో భాగంగా మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించిన విషయం తెలిసిందే. ఇందులో భాగంగా నేటి నుంచి మహిళలకు జీరో టికెట్లు జారీ చేస్తున్నారు. ప్రతి మహిళా ప్రయాణికురాలు విధిగా జీరో టికెట్ను తీసుకోవాల్సి ఉంటుంది. వారు తమ వెంట ఆధార్, ఓటర్ తదితర గుర్తింపు కార్డులు తెచ్చుకోవాలి. స్థానికత ధృవీకరణ కోసం వాటిని బస్ కండక్టర్లకు చూపించి జీరో టికెట్లను తీసుకోవాలి. గురువారం అర్ధరాత్రి పన్నెండు గంటల నుంచి జీరో టికెటింగ్ విధానం అమల్లోకి వచ్చింది. ఈ విధానాన్ని ప్రయోగాత్మకంగా పరిశీలించగా అది విజయవంతం అవడంతో అమల్లోకి తీసుకొచ్చారు. టికెట్లు జారీ చేసే టీం మెషిన్లలో ప్రత్యేక సాఫ్ట్వేర్ ఇన్స్టాల్ చేశారు. ఎక్కడి నుంచి ఎక్కడికి ప్రయాణిస్తున్నారు, ప్రయాణించేది ఆర్డినరీ బస్సా లేక ఎక్స్ప్రెస్ బస్సా అనే వివరాలు జీరో టికెట్పై రికార్డవుతాయి. హైదరాబాద్లోని కుషాయిగూడ, మిథాని సిటీ డిపోల్లో ప్రయోగాత్మకంగా జీరో టికెటింగ్ను అమలు చేసి పరిశీలించారు. మరోవైపు రెగ్యులర్ బస్సులతో పాటు ప్రత్యేక బస్సుల్లో కూడా మహిళలకు ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని కల్పించాలని టీఎస్ఆర్టీసీ నిర్ణయించింది. పండుగలు, జాతరల సమయాల్లో నడిపే బస్సు సర్వీసుల్లో కూడా ఉచిత ప్రయాణం చేయవచ్చని, వారాంతాల్లో నడిపే అదనపు బస్సులకు ఈ నిర్ణయం వర్తిస్తుందని తెలిపింది. మహిళలు, బాలికలు, ట్రాన్స్జెండర్లు జీరో టికెట్పై ప్రయాణించవచ్చు. కొమరవెల్లి, నాగోబా వంటి జాతరలతో పాటు ప్రధానమైన పండుగలకు ప్రత్యేకంగా నడిపే సర్వీసుల్లో ఈ వెసులుబాటు మహిళలకు అందుబాటులో ఉంటుంది. కాగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యానికి మంచి స్పందన వస్తోంది. ఎలాంటి ఫిర్యాదులు లేకుండా ప్రశాంతంగా ఈ పథకం అమలవుతుండటంతో అధికారులు, ప్రభుత్వ పెద్దలు హాయిగా ఊపిరి పీల్చుకుంటున్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.